హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను అరటికాయ అండి. నేను 2 కాయలు అరటికాయలు ఇలా ముక్కలు కోసుకొని ఇందులోని పులుపు నీళ్ళు వేసుకొని ఇలా ములిగి వరకు పులుపు నీళ్ళు వేసుకున్నాను. నేను ఉప్పుని పసుపు వేసుకొని ఉడకబెట్టేసుకున్నాను. ఈ ఉడకబెట్టిన దాంతో ఉల్లికారం కూర, ఉల్లికారం ఫ్రై అండి మేము చేసుకున్నాం. అంటే సగం చేసాను. ఉల్లిపాయ 2 పెద్ద ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు 2, అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకొని, అంటే బాగా మెత్తగా కాదండి, కచ్చపచ్చ మిక్సీ చేసుకోవాలి. చూసారా, ఇలా మిక్సీ చేసుకోవాలి. చేసుకొని మనం చూసారా ఎలా మిక్సీ చేసుకొని అలాగేనండి. ఇప్పుడు అరటికాయ ఉడికిందో లేదో మనం చూసుకోవచ్చు. పులుపుని ఉడుకుతుంది కాబట్టి మనకి చప్పటిదైతే వేరే మామూలుగా అరటికాయలు వేయించేసుకొని వేసుకోవచ్చండి. ఇది పులుపుతో చేసే నేను ఒక పెనంలో తాలింపు మినపప్పు ఆవాలు, పులుపు పుల్లకూరలకు ఎప్పుడు మనం ఆవాలు ఎక్కువ వేసుకోవాలండి. జీలకర్ర వాడను నేను. అందులో కరివేపాకు వేసుకొని ఎండుమిర్చి వేసుకొని తాలింపు పెట్టేసుకొని వేయించేసుకోవాలి ఇలాగా. ఇది వేగాక మనం ఇందులో అరటికాయ ముక్కలు, మనకు పులుపు నీళ్ళు రాకుండా ఓన్లీ ముక్కల్లాగా రావాలి. ఆ ముక్కలు అలా వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి వేయించుకోవాలి. అందులోనే మనం ఉల్లికారం వాడాం కదండి, అది వేసుకొని ఒకసారి అటు ఇటు తిప్పి ఒక్కసారి వేగనివ్వాలండి. అంతే, ఎంత ఇలా ఒకసారి వేయించేసుకొని తీసేసుకోండి. ఎంతో టేస్టీ అయినా అరటికాయ ఉల్లికారం ఫ్రై, టేస్టీ అయినా అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you, bye. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.